జిల్లా ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కేంద్రంలో పొగాకు గోడౌన్ దగ్గర ఈ కరపత్రాన్ని, మహాసభ కరపత్రాన్ని రిలీజ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తొమ్మిదవ రాష్ట్ర మహాసభలు కడప మహానగరంలో జరగబోతూ ఉన్నాయి. డిసెంబర్ ఆరు ఏడవ తేదీ ఈ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి పార్టీ ప్రజాశ్రేయస్సులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా పార్టీ నాయకులు, ముఖ్యమైనటువంటి ప్రజానాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇందులో భాగంగా కూడా వామపక్ష పార్టీల నాయకులను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున కూడా ఎక్కడ చూసినా కూడా అవినీతి కూడా కూరుకుపోయిన పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మేము మంచి పరిపాలన అందిస్తాం, రైతుల పరిపాలన మాదని చెప్పేసి ఆ రోజు చెప్పారు. మరి వాస్తవానికి ఈరోజు పద్దెనిమిది మాసాలు దాటిపోతూ ఉంది. అయినా ఎక్కడ కూడా రైతులకు ఐదు సూత్రాలు, పంచసూత్రాలు రైతుల అభివృద్ధికే మేము చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రకటనలు ఎమ్మెల్యేలు, ఎంపీలు రైతుల గడప గడపకు వెళ్తూ ఉన్నారు. మరి వాస్తవంగా ఈరోజు ప్రభుత్వము చేసేటువంటి పంచసూత్రాల్లో ఏ ఒక్కటన్నా ఈరోజు రైతులకు ఉపయోగపడుతుందంటే ఎక్కడ కూడా ఆ ఊసలేని పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. వాస్తవానికి ఈరోజు రైతులకు మరి గిట్టుబాటు ధర అనే అంశాన్ని అందులో చేర్చారు. మరి ఈరోజు మొక్కజొన్న రైతులు కానీ ఎక్కడ చూసినా కూడా ఈరోజు మొక్కజొన్న రెండు వేల నాలుగు వందల రూపాయలు ప్రభుత్వం గిట్టుబాటు ధర ప్రకటిస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా దాన్ని అమలు చేసే విధంగా లేకుండా ఎక్కడ ఆ రకమైనటువంటి గిట్టుబాటు ధర అంశం లేదు, మార్కెట్ కొనుగోలు కేంద్రాలు లేదు, అసలు మార్కెట్ సంస్థనే ఈరోజు మూలకపడి ఎక్కడ చూసినా దళారులు, వ్యాపారస్తులు గుమ్మక్కై తక్కువ ధరకు ఈరోజు కొనుగోలు పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. మొన్నటి వరకు పద్దెనిమిది అమ్మేటువంటి మొక్కజొన్న ఈరోజు ప్రభుత్వం మార్కెట్ కొనుగోలు చేస్తామని చెప్పేసి చెప్తాం తప్ప ముఖ్యమంత్రి గారు ఆ రకంగా హామీ ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా ఇవ్వకపోవడంతో నేడు పదిహేడు వందలు పదహారు వందల యాభై రూపాయలకి ఈరోజు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అంటే ఆరు ఏడు వందల రూపాయలు ఈరోజు ప్రభుత్వము రైతులు నష్టపోతున్నా కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అంటే ఏ రకమైనటువంటిది గిట్టుబాటు ధర రైతులకు అందుతూ ఉంది. ఈరోజు పొగాకు రైతులు ఎక్కడ చూసినా కూడా వర్షాల వల్ల నష్టపోయినారు. వరి ధాన్యం ఈరోజు మెంతా తుఫాన్ తర్వాత మళ్ళీ తుఫాన్ వస్తూ ఉంది. ఈ తుఫాన్లో కూడా రైతులు అయోమయంతో కోతలకు వస్తూ ఉన్నారు. మరి వరి గిట్టుబాటు ధర ఎక్కడ ఈరోజు అమలవుతా ఉంది? ఇరవై నాలుగు గంటల్లో మేము జమ చేస్తాం రైతులకు అని చెప్తా ఉన్నారు. ఎక్కడ అమలు చేస్తూ ఉన్నారు అంటే కేవలం ఈరోజు రైతులను మభ్యపెట్టడానికి, రైతులు నష్టపుచ్చడానికే ఈరోజు ఆ రకంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకొరకే మేము సిపిఎం లిబరేషన్ పార్టీగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అన్నారు. సూపర్ సిక్స్ పథకాల హామీ ఏమైంది ఈరోజు? సూపర్ సిక్స్ ఈరోజు తిరువాతల్లో గింజలేస్తే ఆ రకంగా ఎక్కడ కూడా ఎవరికి ఆ తిరువాత గింజలు పడతాయి అర్థం కాని పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మరి వాస్తవానికి ఈరోజు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు అన్నారు. ఇంటి ఇల్లు కట్టించుకోవడానికి ఐదు లక్షలు రుణం ఇస్తామన్నారు. మరి ఆ పథకం ఈరోజు ఏమైంది అంటే అర్థం లేని పరిస్థితిలో మనకు కనపడతా ఉంది. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సూపర్ సిక్స్ హామీ పథకాన్ని తక్షణమే అమలు చేయాలి. ఏదైతే ఈరోజు ఉన్నటువంటి సూపర్ సిక్స్ హామీలో భాగంగా అనేక మంది కూడా ఈరోజు కొత్త పెన్షన్లు ఈరోజు రాని పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం.
వితంతువులు, వికలాంగులు, ఆ రకంగా వృద్ధులు, మరి అనేక మంది కూడా చేనేత మత్స్య కార్మికులకు ఈరోజు ఆ రకమైనటువంటి పెన్షన్ రావడం లేదు. తక్షణమే కొత్త పెన్షన్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా రాయలసీమకు సంబంధించి ఈరోజు ఉత్తర కోస్తాంధ్ర సమస్యలపైన రాయలసీమ జిల్లాలకు, కోస్తా జిల్లాలకు ఈరోజు ఆ రకంగా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ కూడా ఏ రకమైనటువంటి ప్యాకేజ్ ఇవ్వలేదు. రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు. ఆ రకంగా బుందేల్ఖండ్ ప్రాజెక్టు ఆ రకంగా నిధులు కేటాయిస్తామన్నారు. మరి అలాంటి ఈరోజు రాయలసీమ ప్రాజెక్టుకు ఎక్కడ నిధులు కేటాయిస్తా ఉన్నారు? ఎక్కడ చూసినా కూడా పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్లకు సంబంధించి ఆ రకంగా నిధులు కేటాయించడం లేదు, కాలువలు తవ్వడం లేదు. మరి కోస్తాంధ్రలో కూడా ఆ రకంగా లిఫ్ట్ ఇరిగేషన్ల సమస్య పైన కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అందుకొరకు ఈ మహాసభలో రాబోయే కాలంలో మరి చర్చించి గత మూడు సంవత్సరాల్లో ఉద్యమాలు చేసేటువంటి తీరును, ఆ రకంగా రాబోయే కాలంలో మరి ప్రభుత్వం పైన, ప్రజా సమస్యలపైన ఏ రకంగా ఉద్యమించాలని చెప్పేసి ఈ మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలో రాయలసీమ జిల్లాలకే మరి ఈ ప్రాంతంలో పార్టీ అభివృద్ధి కావడానికి కూడా దోహదపడతాయని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ ఈ అవకాశాన్ని రాయలసీమ జిల్లా ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు కార్మికులు ఆ రకంగా కూడా ఈ మహాసభలో పాల్గొని పెద్ద ఎత్తున కూడా మహాసభకు హాజరు కావాలని, ఈ మహాసభ మొదటి రోజు పన్నెండు గంటలకు మరి మహాసభ బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభలో అందరూ కూడా పాల్గొనని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పాల్గొన్నారు.